హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది MkDevelopers. ఇంకొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. భారతదేశం మరియు పాకిస్తాన్ ఇరు దేశాల సైనిక శక్తి గురించి మీకు తెలుసా? రెండు వేల ఇరవై ఐదులో పహల్గామ్ టెర్రర్ దాడి తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్తో ప్రపంచానికి తన బలాన్ని చాటింది. భారత్ ఆప్కా బాప్ హే అనే నినాదం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ రోజు మనం భారత్ మరియు పాకిస్తాన్ సైనిక శక్తులను మానవ బలం నుండి అణు క్షిపణుల వరకు పూర్తిగా పోల్చుకుందాం. ఎవరు బలమైన వారు? ఈ వీడియో చూస్తే మీకు స్పష్టమవుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని నొక్కండి. మొదట మానవ శక్తిని చూద్దాం. భారత సైన్యం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద సైన్యం. పదకొండు పాయింట్ ఐదు లక్షల యాక్టివ్ సైనికులతో మరియు పదకొండు లక్షల రిజర్వ్ బలగాలతో ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుండి వేలాది జవాన్లు ఈ బలానికి దోహదం చేస్తున్నారు. ఉదాహరణకు ఆపరేషన్ సింధూర్లో తెలుగు జవాన్ల ధైర్యం గురించి మనమందరం విన్నాం. ఇక పాకిస్తాన్ సైన్యం విషయానికొస్తే ఆరు పాయింట్ ఐదు లక్షల యాక్టివ్ సైనికులు, ఐదు పాయింట్ ఐదు లక్షల రిజర్వ్ బలగాలు ఉన్నాయి. పాకిస్తాన్ సైన్యం శిక్షణలో కఠినమైనది అయినప్పటికీ సంఖ్యల పరంగా భారత్ స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. ఇంకా భారత్ యొక్క ఎన్సీసీ, టెరిటోరియల్ ఆర్మీ వంటి సంస్థలు యుద్ధ సమయంలో అదనపు బలాన్ని అందిస్తాయి. వాయుసేన వాయుసేన యుద్ధంలో గేమ్ చేంజర్ మరియు భారత్ వాయుసేన వద్ద రెండు వేల రెండు వందలకు పైగా విమానాలు ఉన్నాయి. అందులో రాఫేల్, సు థర్టీ ఎంకేఐ మరియు మన స్వదేశీ తేజస్ ఫైటర్ జెట్లు ప్రముఖమైనవి. రెండు వేల ఇరవై ఐదు నాటికి Bharat A M C A advanced medium combat aircraft ప్రాజెక్టులో పురోగతి సాధించింది. ఇది ఐదవ తరం స్టెల్త్ జెట్. పాకిస్తాన్ వాయుసేన విషయానికొస్తే పాకిస్తాన్ వాయుసేన వద్ద పద్నాలుగు వందల విమానాలున్నాయి. ప్రధానంగా జేఎఫ్ సెవెంటీన్ థండర్ మరియు ఎఫ్ సిక్స్టీన్ జెట్లు. చైనా సహాయంతో జెట్ టెన్ సి జెట్లను కూడా సమీకరిస్తుంది. అయితే రాడార్ టెక్నాలజీ మరియు ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో భారత్ ఆధిక్యంలో ఉంది. భారత్ యొక్క ఫ్రాన్స్, ఇజ్రాయెల్తో సహకారం దీనికి కారణం. నౌకాదళం సముద్రంలో ఆధిపత్యం యుద్ధ వ్యూహంలో కీలకం. భారత్ నౌకాదళం బ్లూ వాటర్ నేవీగా ప్రపంచవ్యాప్తంగా శక్తిని చాటుతుంది. రెండు వేల ఇరవై ఐదులో భారత్ వద్ద ఐఎన్ఎస్ విక్రాంత్ స్వదేశీ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్, పది డిస్ట్రాయర్లు, పదిహేడు సబ్మెరైన్లు మరియు రెండు వందల తొంభై ఐదు నౌకా యూనిట్లు ఉన్నాయి. విశాఖపట్నంలోని నావల్ డక్యార్డ్ ఈ బలానికి మూలం.
ఇక పాకిస్తాన్ విషయానికొస్తే పాకిస్తాన్ వద్ద ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ లేదు. కేవలం ఎనిమిది సబ్మెరైన్లు మరియు వంద నౌకా యూనిట్లు ఉన్నాయి. చైనా సహాయంతో ఫ్రిగేట్లను అభివృద్ధి చేస్తున్నప్పటికీ భారత్ యొక్క అరిహంత్ క్లాస్ అణు సబ్మెరైన్లు సముద్రంలో స్పష్టమైన ఆధిక్యాన్ని ఇస్తాయి. భారత్ యొక్క స్ట్రాటజీ దీర్ఘకాలికంగా ఉండగా పాకిస్తాన్ మాత్రం షార్ట్ టర్మ్ దాడులపై ఆధారపడుతుంది. సంక్షిప్తంగా భారత్ మానవ బలం, వాయుసేన, నౌకాదళం, క్షిపణులు, బడ్జెట్ మరియు టెక్నాలజీ అన్ని విషయాల్లో పాకిస్తాన్ కంటే ముందుంది. అయితే ఇరు దేశాలు అణుశక్తులు కాబట్టి శాంతి మరియు సంయమనమే భవిష్యత్తుకు మార్గం. మీరేమనుకుంటున్నారు? భారత్ యొక్క బలం గురించి మీ గర్వం కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.